టాలీవుడ్లో బెస్ట్ యాక్ట్రెస్, బెస్ట్ డాన్సర్ మరియు బెస్ట్ ఆల్రౌండర్లలో ముందు నిలిచే హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఎంతోమంది ఈ విషయాన్ని ఓపెన్గానే చెప్పేగా ఇప్పుడు టాలీవుడ్ లీడింగ్ హీరోయిన్ అయిన rakul preet singh మరోసారి ఓపెన్గా చెప్పేసింది. ఓ ఇంటర్వ్యూలో భాగంగా టాలీవుడ్లో ప్రస్తుతం ఉన్న బెస్ట్ డాన్సర్స్లో ఎన్టీఆర్ మిగిలిన హీరోల కన్నా ఎన్నో రెట్లు ముందున్నాడని చెప్పిన రకుల్ తనతో డాన్స్ చేయాలంటే తెగ టెన్షన్ పడిపోతా అంటోంది. కొరియోగ్రాఫర్ చెప్పే స్టెప్ని తెగ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఒక్కసారి ఇలా చేసి చూసు, అలాంటి రిహార్సల్స్ లేకుండా డైరెక్ట్ టేక్ అనడం ఎన్టీఆర్ స్పెషల్. కానీ తన డాన్స్ చేయడం అంటే అంత పనిష్మెంటో మరొకటి ఉంటుందని అంటుంది రకుల్. కానీ తనతో నటించడానికి తాను ఎప్పటికీ సిద్ధమే అంటూ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేసింది రకుల్. ఎన్టీఆర్తో నాన్నకు ప్రేమతో సినిమాలో అద్భుతమైన స్టెప్స్తో అలరించిన rakul preet singh ఎన్టీఆర్తో మరోసారి నటించే ఛాన్స్ వస్తే అస్సలు వదులుకోనని చెప్తోందట. మరి ఎన్టీఆర్ rakul preet singh తన అప్కమింగ్ మూవీలో ఏ సినిమాకి అవకాశం ఇస్తాడో చూడాలి మరి. ఎందుకంటే ఈ మాట కేవలం రకుల్ ప్రీత్ సింగే ఇవ్వట్లేదు. ఈ మధ్య అరవింద సమేతలో వర్క్ చేసినటువంటి పూజా హెగ్డే కూడా ఈ మధ్య ఎన్టీఆర్తో డాన్స్ చేయడం మీద ఉన్న ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. కేవలం rakul preet singh, పూజా హెగ్డేనే కాదు, గతంలో సమంత కానీ కాజల్ అగర్వాల్ కానీ ఎన్టీఆర్తో డాన్స్ విషయంలో ఎలా పోటీ పడతారో, ఎన్టీఆర్ తన టాలెంట్ని ఎలా చూపిస్తాడో వాళ్ళు కూడా చెప్పిన విషయమే. ఇది అందరూ ఒప్పుకుని తీరాలి. కేవలం హీరోయిన్సే కాదు, హీరోలు కూడా తారక్ని డాన్స్ పరంగా అభిమానించే వాళ్ళున్నారు. అందులో చరణ్ ఎప్పుడూ ముందుంటాడు. తను బేసిక్గా మంచి డాన్సర్ అయినా తారక్ డాన్స్ గురించి ఎప్పుడూ ప్రశంసిస్తూ ఉంటారు. ఇక మెగా హీరోలే కాదు, చాలా మంది కూడా తనని డాన్స్ పరంగా అభిమానించే వాళ్ళున్నారు. ఇలా లేటెస్ట్గా rakul preet singh చెప్పేయడంతో మరికొంతమంది దీన్ని అద్భుతంగా తారక్ని ప్రశంసిస్తూ రకుల్ని కూడా కమెంట్ చేస్తున్నారు.